హాయ్ ఫ్రెండ్స్, పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేయండి ఫ్రెండ్స్. నేను ప్లేట్లో పెట్టి చూపించాను కదా, అవన్నీ కొంచెం వేడి చేసుకుని మిక్సీ పట్టుకోవాలి, టేస్టీగా వస్తుంది. అప్పుడు మీలో ఎంతమందికి పన్నీర్ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే వన్ వీక్కి టూ టైమ్స్ అయినా వండుతాను నేను. ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. టమాటా, మిర్చి వేయండి.
వెళ్ళారుగా అమ్మమ్మ ఇంటికి.
బాగా మగ్గిన తర్వాత మనం మెత్తగా పట్టుకున్న పేస్ట్ని వేయండి. దాంట్లో పేస్ట్ ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేయండి ఫ్రెండ్స్. బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు పన్నీర్ పీసెస్ని వేయకూడదు. అదిగోండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు పన్నీర్ పీసెస్ని వేయండి. ఒక గ్లాసుడు వాటర్ వేయండి. ఫైవ్ మినిట్స్లో పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. దగ్గర పడిన తర్వాత కొంచెం కరివేపాకు వేయండి. అంతే, అయిపోతుంది పన్నీర్ కర్రీ. చూసేయండి. Okay friends, bye. Like, share and subscribe.